కార్తీక దీపాలతో శైవ క్షేత్రాలు కలకలలాడుతున్నాయి. శివనామస్మరణతో ఆలయ పరిసరాలు ప్రతిధ్వనించాయి. శివభక్తుల ప్రియమైన కార్తీక పౌర్ణమి ప్రత్యేక పూజలు, కార్తీక దీపాలతో జిల్లాలో ఆధ్యాత్మిక శోభ వెల్లువిరిసింది. పానగల్ ఛాయా సోమేశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాల్లో పూజలు, అభిషేకాలు, కార్తీక దీపాలతో కార్తీక శోభ సంతరించుకుంది. భక్తులు 365 దీపాలు, ఉసిరి దీపాలు, పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజు శివ పూజ చేసి ఉపవాసం చేస్తే మంచి ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. ఈ రోజు తులసి పూజ, దాన ధర్మాలు చేస్తే మంచిదని పండితులు చెప్తున్నారు.
ఈ రోజు ప్రత్యేకత ఇది ఏంటంటే, ఈ మనం ఒకవేళ కార్యాలు ఉన్నప్పుడు, శుభకార్యాలు ఉన్నప్పుడు మనం వెళ్ళినప్పుడు దీపాలు పెట్టిన రోజు ఇంట్లో ఈ రోజు ప్రత్యేకత ఆలుమొగలు వచ్చి కోనేరు దగ్గర దీపాలు వెలిగించాలి. అది మనకి వచ్చే పుణ్యం. ఈ రోజు సంవత్సరం అంతా ఆ పుణ్యం అనేది ఈ రోజు వస్తుంది. దాని గురించి ఈ రోజు ప్రత్యేకత. KarthikaMasam అంటే శివయ్యకి ప్రత్యేకత. అంటే KarthikaMasam అంటే సంవత్సరంలో ఒక నెల అనేది ఈ ప్రత్యేకత జరుపుకుంటాం అన్నట్టు.
ఓకే.
దాని గురించి ఉంటది అన్నట్టు. మొత్తం శివుడు విష్ణుడి గురించి ఉంటది ప్రత్యేకత అనేది.
ఓకే.
అంతే దాని గురించి మనం మాత్రం కొలుసుకోవాలి.
కొలుసుకోవాలి.
దాని గురించి మనకి చాలా పుణ్యం వస్తుంది.
KarthikaMasam అనేది మహా పుణ్యకాలము. ఎవరైనా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు అయినా ఒక్క సోమవారం, ప్రతిసారి అనుగు కాకున్నా కానీ ఒక్క సోమవారం అయినా చేసుకోవాలి. చేసుకుంటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ప్రతి సోమవారం వస్తుంటాం కార్తీక మాసంలో.
ఓకే.
మళ్ళా శివరాత్రికి కార్తీక మాసం అయితే ప్రతి సోమవారం వస్తుంటాం.
హ్మ్. హుహు. ఓకే.
ఇంకా ఈ రోజు జనాలు ఉన్నారు కాబట్టి కొంతమంది దీపాలు పెట్టుకొని వెళ్ళిపోతుంటారు.
ఓకే.
దర్శనానికి కొంచెం తొందరగా పోయేటోళ్ళు కొద్దిగా దీపాలు పెట్టుకొని దీపారాధన చేసుకొని వెళ్తుంటారు.
హుహు.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఈ 365 రోజులు మన దీపారాధన చేసినా చేయకుండా ఈ కార్తీక పౌర్ణమి రోజు నది స్నానం చేసి 365 రోజులు చేయని పుణ్యం ఈ ఒక్క రోజు చేస్తే కార్తీక పౌర్ణమి రోజు జరిగిన పుణ్యం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరుకుంటూ.
చూస్తూనే ఉండండి MY Media, మీది మాది మనందరిది సామాన్యుని గొంతుక మన MY media. Stay tune for more updates.